Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ పేరు ఎస్ఈజెడ్లో అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం కూడా కంపెనీస్ ఉన్నాయన్నమాట. ఈ చుట్టుపక్కల కూడా మొత్తం కంపెనీసే ఉన్నాయి. బ్యాక్ సైడ్ దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై కంపెనీలు అయితే మనకు సరౌండింగ్ ఉన్నాయి. ఇందులో దగ్గర దగ్గర లక్ష మందికి పైగా ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఇక్కడ పక్కనే యూనివర్సిటీ కూడా ఉంది. దగ్గర దగ్గర అందులో వంద ఎకరాల్లో మొత్తం అన్ని కోర్సులు అనమాట. Narsee Monjee Institute of Management Studies. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ వెహికల్ ఏదైతే వెళ్తుందో ఇది డైరెక్ట్ బెంగళూరు హైవేకి జస్ట్ ఇక్కడ నుంచి ఒక ఐదు ఆరు వందల మీటర్ల డిస్టెన్స్లో మనకు బెంగళూరు హైవే అయితే వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. సో ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అటు సైడు సౌత్ సైడు రోడ్ ఉందన్నమాట, సర్వీస్ రోడ్ అది. సో ఆ సర్వీస్ రోడ్డు ఇటు సైడ్ వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, వెంచర్ రోడ్డు. అయితే అక్కడ మళ్ళీ ఈ ప్లాట్ పక్కన మళ్ళీ రోడ్డు ఉందన్నమాట, ఇరవై ఫీట్ల రోడ్డు. సో మొత్తం మూడు సైడ్ల రోడ్డు వస్తుంది. ఇది దగ్గర దగ్గర మనకు వచ్చేసి నాలుగు వందల గజాలు అయితే ఉంది. అందులో ఒకటి వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ అవుతుంది, ఒకటేమో సౌత్ వెస్ట్ కార్నర్ అవుతుంది. రెండు గుండు గుత్తగా ఇస్తా అంటున్నారు మొత్తం కూడా కలుపుకొని. సో ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల నాలుగైదు కిలోమీటర్లు, షాద్ నగర్ ముప్పై కిలోమీటర్లు, శంషాబాద్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ మనం మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు, ఆల్రెడీ కంపెనీస్ అనమాట. జస్ట్ మీరు ఇలా కన్స్ట్రక్షన్ చేస్తే అలా రెంట్లు వచ్చేస్తాయి ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన ప్లాట్లు మంచిగా ఉన్నాయి కాబట్టి నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.